అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 40 మందితో బస్సు బోల్తా, పరిస్థితి విషమం, తీవ్ర దుఃఖంలో మోదీ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది విషయాలు క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్.
ఇక ఛత్తీస్గఢ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దుర్గ్ జిల్లాలో ప్రైవేటు సంస్థ ఉద్యోగులను తీసుకువెళ్తున్న బస్సు మంగళవారం రాత్రి 8:30 సమయంలో మట్టిగన వద్ద మోరం కోసం తవ్విన గోతిలో పడింది. ఈ ఘటనలో ప్రమాద స్థలంలోనే 11 మంది మరణించగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నలుగురు ప్రాణాలు కోల్పోయారు. 12 మందికి పైగా గాయపడ్డారు. ఇక ఓ డిస్టలరీ కంపెనీలో పనిచేస్తున్న 30 మంది ఉద్యోగులను ఇళ్లకు తీసుకువెళ్తున్న బస్సు కుమార్హి పోలీస్ స్టేషన్ పరిధిలోనే కాఫ్రీ గ్రామ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే రోడ్డు పక్కకు జారి 40 అడుగుల లోతు ఉన్న గొయ్యిలో బస్సు పడిపోయింది. ఇక ఛత్తీస్గఢ్లోనే దుర్గులో జరిగిన బస్సు ప్రమాదం చాలా బాధాకరమని ప్రధానమంత్రి మోదీ ట్వీట్ చేశారు. ఇందులో తమ ఆత్మీయులను కోల్పోయిన వారికి నా ప్రగాఢ సానుభూతి, అలాగనే గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. ఇక రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో స్థానిక యంత్రాంగం బాధితులకు అన్ని విధాల సాయం అందించడంలో నిమగ్నమై ఉందని ప్రధానమంత్రి మోదీ ట్వీట్ చేశారు. ఇక అంతకుముందు సీఎం సాయి కూడా బస్సు ప్రమాదంపై సంతాపం వ్యక్తం చేశారు. ప్రమాదంలో గాయపడిన వారికి చికిత్స కోసం పూర్తి ఏర్పాట్లు చేశామని, గాయపడిన వారిని ఆదుకోవడంలో యంత్రాంగం బిజీగా ఉందని చెప్పారు. ఇక డియా డిస్టలరీ కంపెనీ మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షలు, ఒకరికి ఉద్యోగం, క్షతగాత్రుల ఖర్చు మొత్తం భరిస్తామని తెలిపింది. ఇక క్షతగాత్రులందరినీ ఎయిమ్స్, అపెక్స్ హోమ్ ఇతర ఆసుపత్రుల్లో చేర్చారు. బస్సులో మొత్తం 40 మంది ఉన్నారు. మరణాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ కేసులో దోషులుగా తేలిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం విజయ్ శర్మ తెలిపారు.